దయచేసి ఇలాంటి ప్రయాణాలు అయితే చేయొద్దు, ప్లీజ్ ఆలోచించండి. ఏంటి అసలు ఆ వేలాడటం ఏంటి అసలు? ట్రైన్స్ అసలు ఏమనుకుంటున్నారు? కొంచెం జారితే ఏమవుతుంది? ఈ సికింద్రాబాద్ ట్రైన్స్ రావటమే తక్కువ, ఆ ట్రైన్స్లో ఇంత రష్. దీనికన్నా ఇప్పుడు చర్లపల్లి వెళ్ళటం చాలా ఉత్తమం అండి. అదిగో స్టేషన్ అయితే బాగు చేస్తున్నారు. దానివల్ల అయితే ఒకటో గట్టిగా అయితే ఒక 2-3 ప్లాట్ఫామ్స్ తప్ప మిగతా ఏవి కూడా రన్నింగ్ లేదు. ఈ ఎండాకాలం సెలవులు అవటం వల్ల జనాలు కూడా ఇంకా విపరీతంగా పెరిగిపోయారు. చూడండి, ఒక పోలీసు కానిస్టేబుల్ అయితే ఆవిడ వస్తుంది, రైల్వే పోలీసు. ఆవిడ ఎంత ఇబ్బంది పడి జనాల్ని దించుతుందో ఒక్కసారి చూడండి. అస్సలు ఎక్కే వాళ్ళని ఎక్కనివ్వట్లేదు, దిగే వాళ్ళని దిగనివ్వట్లేదు. బాగా రద్దీ, బాగా అంటే అసలు మీరే చూస్తున్నారు కదా నేను చెప్పేది. ఒక్కసారి అదిగో చాలా మీరు దయ ఉంచి ప్రయాణాలు అయితే చాలా అంటే ఇప్పుడు బస్సులకి వెళ్దామన్న బస్సులు కూడా డబల్ రేట్స్ అయిపోయినాయి. అలాగే రిజర్వేషన్స్ కూడా మీకు దొరికేది కాదు. కాకపోతే ప్లానింగ్ అయితే ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు చర్లపల్లి నుంచి, లేకపోతే లింగంపల్లి నుంచి, అలాగే మీరు లేకపోతే కాచిగూడ నుంచి మీరైతే ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేగాని ఇలాంటి ప్రయాణాలు అయితే వద్దు. ఎందుకంటే మనం ఇంటికాడ ఉన్నప్పుడు ఏదో కొంచెంసేపు విశ్రాంతి తీసుకుంటాం. కనీసం ఈ ట్రైన్ ఎక్కినప్పుడు ఇంకా విశ్రాంతి కాదు కదా, కన్ను రెప్ప వేయటానికి కూడా ఉండదు, నించుంటకు కూడా అసలు కాలు మెదపటానికి కూడా ఖాళీ ఉండదు. చూడండి, అదిగో అదిగో ఆవిడ అరుస్తుంది, మామూలుగా కాదు. మీకు ఇప్పుడు నా వాయిసే కాకుండా ఒరిజినల్ వీడియో కూడా మీకు అంటే వాళ్ళ మాటలు, వాళ్ళ బాధలు, వాళ్ళ అరుపులు మీకు ఇప్పుడు వినిపిస్తాను, ఉంటుంది ఆ వీడియో కూడా చూడండి. అది దింపుతున్నారు చూడండి ఒక్కసారి. అస్సలు వాళ్ళు వినరన్నమాట మాట. అంటే ఏంటి, లేడీస్ దాంట్లో మగోళ్ళు ఎక్కేస్తున్నారు, అలాగే ముసలోళ్ళ పెట్టుకిలోకి అందరు ఎక్కేస్తున్నారు. సో రైల్వే పోలీస్ అయితే సాధారణంగా అంత ఏదో నుంచి చూస్తూ ఉంటారు. కానీ చూడండి గొడవ పడుతుంది, నీకు బుద్ధి ఉందా లేదా, ఏంటి ప్రయాణం అని చెప్పి అదిగో చాలా గట్టిగా అరిసింది. ఆ వాయిస్ మీకు ఒరిజినల్ వాయిస్ ఇప్పుడు మీకు మరి కాసేపట్లో వింటారు మీరు, ఓకేనా? దయ ఉంచి నేనైతే చాలా ఇట్లో అంటే ఖాళీ ఖాళీ అంటున్నాను, ఖాళీ ఉండబట్టి ఖాళీ చెప్తాను, కానీ ఇది ఖాళీ లేదు అసలు. ఇప్పుడు ప్రయాణాలు వద్దు. పాపం బాగా చూడండి బిడ్డ, చంటి బిడ్డ అసలు. అదిగో ఇప్పుడే కొంచెం లాగారా పోలీసు పక్కెళ్ళింది, మళ్ళీ అప్పుడు మనం మామూలే. ఎవ్వరు ఎవరి బాధ ఎవ్వరు గ్రహించరు, అర్థం చేసుకోండి. కొంచెం రిజర్వేషన్ చూసుకుని వెళ్ళండి. అస్సలు ప్రయాణాలు కదా, ఉదయం ప్రయాణాలు కదా, నైట్ ప్రయాణాలు కూడా ఇప్పుడు వద్దు ప్లీజ్. ఒరిజినల్ వీడియో సౌండ్ వస్తుంది చూడండి మీరు కూడా ఒక్కసారి. అదిగో పాపం ముసలోళ్ళు, అదిగో అది ముసలోళ్ళు ఎక్కాల్సిన పెట్టమ్మా, అది కుర్రోళ్ళు పెద్దోళ్ళు ఎక్కాల్సిన పెట్టి కాదు. పాపం ఆమెను ఎక్కించాలంటే చూడండి ఎంత ఎంత బాధపడుతున్నారో అక్కడ ముసలామెను ఎక్కించాలంటేను. అది చూస్తుంటే నాకే జాలేసింది నిజంగా.
దిగడానికి కూడా లేదు వాళ్ళకి పాపం.
चाय, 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 चाय। चाय, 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 चाय।
ఏం చేస్తున్నారు లోపల?